శ్రీకాకుళం జిల్లా కవిటి మండల పరిధి ఆర్ కరాపాడు గ్రామానికి చెందిన మీనాక్షి ఇటీవల దారుణ హత్యకు గురైన విషయం తెలిసిందే. మృతురాలు తన భర్తతో కలిసి మోటార్ సైకిల్పై వస్తుండగా వెనుక నుంచి ఇనుప రాడుతో గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేయడంతో ఆమె మృతి చెందింది. ఈ హత్య మృతురాలి భర్త 2.5 లక్షల రూపాయల సుపారీ ఇచ్చి హత్య చేయించాడని శుక్రవారం ఇచ్చాపురంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ వెంకటప్పారావు తెలియజేశారు.
కాశీబుగ్గ డివిజన్లోని కవిటి పోలీస్ స్టేషన్లో నమోదైన క్రైమ్ నెంబర్ 37/25 మర్డర్ కేసులో చనిపోయిన కొంతాల మీనాక్షి మరణంపై దర్యాప్తు అనేది ఇచ్చాపురం సిఐ గారు చేయడం జరిగింది. ఇచ్చాపురం సిఐ గారి యొక్క ప్రాథమిక దర్యాప్తులో భర్త అయిన కొంతాల దిలీప్ యొక్క పాత్ర ఉన్నదని గమనించి ఈ దర్యాప్తును కొనసాగించడం జరిగింది. ఈ దర్యాప్తులో ప్రాథమికంగా లభించిన ఆధారాల మేరకు భర్త కోసం విచారణ చేయగా, ఈరోజు సాయంత్రం 4 గంటలకు తులసమ్మ టెంపుల్ లొద్దపూడి జంక్షన్ వద్ద ఆటోలో వెళ్తున్న నలుగురు వ్యక్తులతో అరెస్ట్ చేయడం జరిగింది. అందులో కొంతాల దిలీపు మరియు వనము దాసు, మెట్టూరు రవి, భానుప్రసాద్ అన్న వాళ్ళు నలుగురు కూడా ఆటోలో ఉన్నారు. వారి నలుగురిని మధ్యవర్తుల సమక్షంలో విచారణ చేయగా వారు నలుగురు కూడా ఈ నేరం చేయడంలోని వారి యొక్క పాత్రని అంగీకరించడం జరిగింది. ఇందులో కొంతాల దిలీప్ అన్న వ్యక్తి ఈ ముగ్గురికి కూడా 3.5 లక్షలకి తన భార్యని చంపితే ఇస్తానని చెప్పేసి ఒక అంగీకారం చేయడం జరిగింది. ఆ అంగీకారంలో భాగంగా మెట్టూరు రవి, భానుప్రసాద్ 28వ తేదీ నైట్ 8:30 గంటల ప్రాంతంలో ఆర్కరాపాడు నుంచి రైల్వే గేట్ దాటి ఆర్కరాపాడు గ్రామం వెళ్తున్న దారిలో మట్టి రోడ్డుపై మోటార్ సైకిల్ పైన వెళ్తున్న దిలీపు మరియు కొంతాల మీనాక్షి వెళ్తున్న సందర్భంగా మీనాక్షిని తలపై రాడ్లతో కొట్టి చంపినట్లు వారు అంగీకరించడం జరిగింది. ఇందులో 50,000 రూపాయలు దాస్కి ఇచ్చినట్టు, మిగతా 2 లక్షలు కూడా మెట్టూరు రవి ఆ సొమ్ముతో ఒక ఆటో కొన్నట్లు కూడా తెలియపరచడం జరిగింది. ముద్దాయిలను మధ్యవర్తి సమక్షంలో సోదా చేయగా వారి వద్ద నాలుగు సెల్ ఫోన్లు లభించాయి. అదేవిధంగా వారు ఈ నేరంలో నేరస్థలానికి రావడానికి ఉపయోగించిన మోటార్ సైకిల్ను కూడా, ఒక బైక్ను, అదేవిధంగా ఈ సొమ్ముతో కొన్న ఒక ఆటోను కూడా వశపరచుకోవడం జరిగింది.